ఎప్పుడూ చేసుకునే బిర్యానీ కాకుండా ఈరోజు కొంచెం యూనిక్ అండ్ టేస్టీ అయిన panasakaya dum biryani చేసుకుందామా? దీనికోసం మీడియం సైజ్ పచ్చి పనసకాయ తీసుకొని తోలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. కాస్త ఫ్లేవర్ పెంచడం కోసం ఫ్రైడ్ ఆనియన్స్, తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసి మరోసారి కలిపి ముప్పై నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. అంతలోకి బాస్మతి బియ్యాన్ని కొద్దిగా ఉప్పు, క్లాసిక్ బిర్యానీ ఫ్రేగ్రెన్స్ కోసం మసాలా దినుసులు వేసి తొంభై శాతం ఉడికించుకోవాలి. ఉడికిన బాస్మతి రైస్ని వడకట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు కుక్కర్లో నెయ్యి, మసాలా దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టొమాటో ముక్కలు, అలానే మ్యారినేట్ చేసుకున్న పనసకాయ ముక్కలు వేసి కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. నెక్స్ట్ మనం బిర్యానీని లేయర్ చేసుకోవడానికి ఉడికించిన గ్రేవీని వేరే కడాయిలో తీసుకుని దానిపైన ఉడికించిన బాస్మతి రైస్ వేసి పైన కొద్దిగా నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి చిన్న మంటలో ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మన panasakaya dum biryani బ్రహ్మాండంగా రెడీ అయింది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా రైతాతో తింటే అబ్బా అద్రింది.